భారీగా భారీగా సచివాలయ ఉద్యోగుల బదిలీలు. ఒకే దఫా నూట డెబ్బై రెండు మందికి స్థాన చలనం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాష్ట్ర సచివాలయంలో పనిచేస్తున్న సిబ్బందిని భారీగా బదిలీ చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాదాపు అన్ని శాఖల నుంచి సెక్షన్ ఆఫీసర్లకు స్థానచలనం కల్పిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఎం ఏ శాంతికుమారి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఏకంగా నూట అరవై మంది సెక్షన్ ఆఫీసర్లను బదిలీ చేశారు. వీటితో పాటు మరో పన్నెండు మంది సెక్షన్ ఆఫీసర్లకు అసిస్టెంట్ సెక్రటరీలుగా సెక్రటరీలుగా పదోన్నతి అయితే కల్పించి బదిలీలు అయితే ఇచ్చారు. ఒకే దఫా నూట డెబ్బై రెండు మందిని బదిలీ చేయడం సచివాలయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. గతంలో సెక్షన్ ఆఫీసర్ బదిలీకి ఆరేళ్ల గడువు ఉండేది. ఇటీవల ఈ వ్యవధిని నాలుగేళ్లు కుదించారు. దీంతో బదిలీల పరిధిలోకి ఎక్కువ మంది వచ్చినట్లుగా సచివాలయ వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సచివాలయం దీర్ఘకాలంగా ఒకే చోట పనిచేస్తున్న పలువురు అధికారులకు స్థానచలనం కలిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. కొద్ది కాలం కిందటే అసిస్టెంట్ సెక్రటరీలు, డిప్యూటీ సెక్రటరీల స్థాయి అధికారులను బదిలీ చేయగా తాజాగా సెక్షన్ ఆఫీసర్లు ఈ వరుసలో చేర్చారు. ఇందులో సుమారు ఇరవై ఏళ్లకు పైగా ఒకే శాఖలో విధులు నిర్వహిస్తున్న వారు కూడా ఉన్నారు. జీఏడీ నుంచి ఇరవై ఐదు మందిని, జీఏడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ నుంచి ఆరుగురిని ఆరుగురిని రెవెన్యూ నుంచి పద్నాలుగు, నీటిపారుదల శాఖ నుంచి పదమూడు, హోంశాఖ నుంచి పది మంది, రోడ్లు భవనాల నుంచి తొమ్మిది మంది, వ్యవసాయ సహకార శాఖ, పరిశ్రమలు, వాణిజ్య శాఖ, పురపాలక శాఖ నుంచి ఎనిమిది మంది చొప్పున ఇతర విభాగాలకు చెందిన వారిని కూడా బదిలీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఒకసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగుల్లోనైతే చర్చనీయాంశమైంది ఇదంతా కూడా ఒకేసారి ఇంతమంది నుంచి ఇక్కడ బదిలీలు చేయడంతో. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.